పవిత్రమైన హతిరాంజీ మఠం భూముల్లో చేపల మార్కెట్ పెట్టించిన భూమన కుటుంబం. తిరుపతి ప్రజలారా, ఈరోజు భూమన కుటుంబం ఒకటి చెప్తాంది, తిరుపతిని మేము అభివృద్ధి చేశామని. వాళ్ళు చేసిన అభివృద్ధి ఏంటంటే మఠం భూమిలో ఈ మాదిరి చేపల మార్కెట్ పెట్టడం. పక్కనే టీటీడీ వారు నిర్మించిన ఫ్లైఓవర్ను కూడా మనం చూడొచ్చు. అక్కడ తిరునామం కూడా ఉంటుంది ఆ ఫ్లైఓవర్కి. ఈ దారి గుండానే భక్తులు తిరుమల క్షేత్రానికి పోతూ ఉంటారు. ఈ పక్కనే చేపల మార్కెట్, అది కూడా పవిత్రమైన మఠం భూమిలో. వీళ్ళందరూ ఎవరి అండదండలతో ఇక్కడ పెట్టుకున్నారంటే Tirupati M L A, T T D chairman Bhumana Karunakar Reddy అండదండలతో. ఈరోజు వీళ్ళు చేసిన తిరుపతిని అభివృద్ధి కాదు, తిరుపతిని అపవిత్రం చేశారు. తిరుపతి ప్రజల్లారా, తిరుపతి ప్రజల్లారా, వీళ్ళకి బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసనమైంది. రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో హెల్మెట్ గుర్తుకి ఓటు వేయండి. తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రాల్ని కాపాడుకుందాం.